తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Kavitha తర్వాత కేసీఆర్ కుటుంబంలో నెక్స్ట్ ఎవరు సార్?
ఎవరు ఫిర్యాదు చేస్తే వాళ్ళు.
ఎవరు ఉంది సార్ బీజేపీ దగ్గర? ఎవరు ఉంది?
బీజేపీ కాదు కదా, సిబిఐ బీజేపీ కాదు కదా.
పోనీ వాళ్ళకి బీజేపీ నుంచి ఎవరి పేరు ఇచ్చారు? బీజేపీ తరపు నుంచి సిబిఐ.
బీజేపీ సిబిఐ ఇయ్యదు కదా, బీజేపీ ఇస్తే సిబిఐ ఒప్పుకోదు కదా. Bharatiya Janata Party political party, CBI political party కాదు కదా.
మోడీ వచ్చే ముందే ఈడీ వస్తుందని కవిత చెప్తున్నారు కాబట్టి
మోడీ వచ్చే, మళ్ళీ చెప్తున్నా, మోడీ వచ్చే ముందు ఈడీ రాదే. మోడీ వచ్చే ముందు కేసీఆర్ కు కోవిడ్ వస్తుంది. మోడీ వచ్చే ముందు కేసీఆర్ కొడుకు కుడికాలు ఉంటే ఎడమకాలు పట్టేసుకుంటారు. మోడీ వచ్చే ముందు కేసీఆర్ బిడ్డ దుబాయ్ పారిపోతాడు.
అది ఏప్రిల్ మేలో జరగనున్న ముందస్తు ఎన్నికల కంటే ముందే కవితను అరెస్ట్ చేస్తారా సార్?
నేను సిబిఐ ఆఫీసర్ కాదండి, అడిగి చెప్తా.
91
అంటే విచారణ ఏందో ఏందో తెలుసుకొని సిబిఐ వాళ్ళని అడిగి, అయితే వాళ్ళ నెంబర్ లోనా కదా, నేను మాట్లాడుతూ కూడా వాళ్ళు మాట్లాడరు. నేను కూడా పొలిటీషియన్ కాబట్టి అడుగుతూ మాట్లాడరు.
అంటే నిన్న కేవలం సాక్షిగా మాత్రమే స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. మళ్ళీ 91 CrPC కింద నోటీసులు కూడా ఇచ్చారు.
నాకేం తెలుస్తుంది దాని గురించి? ఇప్పుడు 91 నోటీస్ అది వాటి మాకేం తెలుస్తుంది? ఆడు విచారణ జరిపింది మీరు టీవీలో చూపెట్టి కాబట్టి మిమ్మల్ని చూసి నేను మాట్లాడుతున్నా. నేను కానీ ప్రశ్న అంటే మీరు సమాధానం చెప్పాలి నాకు ఆ విషయంలో.
నిన్న సిబిఐ అధికారులు ఇంద్రభవనం లాంటి కవిత ఇల్లు చూసి విస్తుపోయారు, ఈడీ కూడా వస్తుంది అన్నట్టు అన్నారు.
అసలు నేను ఒకటి అంటున్నా, ఇంత వేరు కదా అసలు. వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటాయి, అసలు వాటిని ఎంక్వైరీ చేయాలి. అవి ఉండే కూడా విక్కు నాకు అవి ఉండే కూడా విక్కు సీసీ కెమెరాలు. అంత పెద్ద ఇంద్రభవన్ కట్టినప్పుడు దానిలో సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలు ఉంటాయి. ఫస్ట్ వాటిని స్వాధీనం కెమెరా అమెరికా పట్టుకొస్తారు. మరి ఇప్పుడు జాతీయ పార్టీ పెట్టిన వాటి అంతర్జాతీయ నుంచి సిబిఐ పడతారు, పడతారు. ఇప్పుడు వీళ్ళు బయట వేరే రాష్ట్రం దేశాలు పడతారు. ఇక మరి
ఏం చేయడానికి మరి ఉండేది? నువ్వేయడానికా తెలియదా?
లొల్లి ఇప్పుడే స్టార్ట్ అయ్యి కాదు లొల్లి, ఇప్పుడే స్టార్ట్ అయ్యే లొల్లి.
చాలా సార్లు అన్నారు. ఎప్పుడు పోతున్నారు అసలు? ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వరు? ఎందుకోసం జైలుకి పంపిస్తారు మీరు అంటున్నారు?
జైలుకు పంపాలంటున్నాం మేము. పేదోళ్ళు రాసిన అంపానే పెడుతున్నాడు, కేంద్రం ఇచ్చిన నిధులు దారి మళ్లిస్తున్నాడు, ఇలా ధరణి పేరుతోనే ప్రభుత్వ భూములని కబ్జా చేసుకుంటున్నాడు, అవినీతి పాల్పడుతున్నాడు, అక్రమాల్లో పాల్పడుతున్నాడు. ఒకప్పుడు కారుకు లోన్ కట్టలేని వ్యక్తి ఇవాళ తెలంగాణ దేశంలో నెంబర్ 1 స్థానానికి ఎట్లా ఎదిగిండు, ఎవరిని ముంచెదిగిండు, ఎన్ని కమిషన్ దొబ్బే ఎదిగిండు, ఏం దందా చేస్తుడు, ఏ దేశంలో ఎన్ని పెట్టుబడులు పెట్టిర్రు, ఇన్ని కోట్ల రూపాయలు ఒక మునుగోడు లాంటి ఉప ఎన్నికలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఎక్కడ చేసి పెడుతున్నాడు. ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగిన కూడా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి వేల కోట్ల రూపాయలు ఏ విధంగా తీసుకుపోయిస్తున్నాడు, మూటాముల్లో తీసుకుపోయి ఈయన వహిస్తున్నాడు, స్పెషల్ ఫ్లైట్ ఈయన పంపిస్తున్నాడు, మళ్ళీ పిలుస్తున్నాడు. అందుకే పోస్ట్ పెయిడ్ ప్రీపెయిడ్ లీడర్ వాళ్ళందరూ కూడా. పోస్ట్ పెయిడ్ లీడర్ అంటే, పోస్ట్ పెయిడ్ అంటే ముందే ఇస్తే పైసలు అంటే ఇక పడస్తారు నీకు, ప్రీపెయిడ్ అంటే తర్వాత తీసుకుపోయిస్తారు.
కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో చాలా మంది కూడా కేంద్రానికి ఫిర్యాదు చేశారు, సిబిఐ.